మన YCP కార్యకర్తలకి, YCP సభ్యురాలకి, సభ్యులకి, YCP కుటుంబాలకి, జగనన్నకి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నమస్కారస్తున్నాను. నేను ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మన పార్టీలో ప్రకాష్ అన్న కూడా ఆపిల్ ఫంక్షన్ హాల్లో మన పార్టీ కొంచెం వెనక్కిపోతుంది, కార్యకర్తలకి ఎంట తీసుకొని మన నాయకులంతా, పాత నాయకులంతా ఇంకా పార్టీలో ఉండారు, వాళ్ళకందరికీ కూడా కలుపుకొని ఒక పెద్ద మన పెద్దన్న వెంకటరామరెడ్డి అన్న మన పార్టీకి ఏదన్నా కానీ ఒక కష్టము అనేది వస్తే నేను ఉండానని, ఒక తాడిపత్రిలో కూడా ఏదన్నా ఒక చిన్న ఇష్యూ జరిగితే కార్యకర్తలు భయపడతా ఉంటే నేను ఉండానని సింహమ్మ కట్ల పోయి ఆ ప ఆ ఇష్యూ సాల్వ్ చేసుకొని వచ్చినాడు మన అన్న. అటువంటి అన్నకి, పెద్ద ఆయనకి, పెద్ద పోస్టుకు ఒక ఎంపీకు ఆయనకి పోనిస్తూ ఆయనకి పొమ్మని మన జగనన్నకి ఏం చెప్తానంటే, మన సింహం పోవటం భాస్కర్ రెడ్డి అన్న అర్ధరాత్రి కాడ పిలిస్తే అన్న నేను ఉండానమ్మా అని వస్తాడు అన్న. అటువంటి వాళ్ళకు కూడా కష్టపడి పనిచేస్తున్నారు పార్టీలో. మన చబా రాజశేఖర్ రెడ్డి అన్న, ఆయన కూడా మనకి మంచి వ్యక్తినే, మంచి కష్టపడి పనిచేసే వ్యక్తే. అటువంటి వాళ్ళకు కూడా మనం తోడు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇంకా రాగే పరశురామన్న ఎన్నో రోజుల నుంచి మన పార్టీలో కష్టపడి పనిచేస్తున్నాడు, అన్న కూడా తీసుకోవాల మనము. అట్లా నదీమన్న మన ఉర్దూ అకాడమీ చైర్మన్గా మన పార్టీలో కొనసాగుతున్నాడు, నదీమన్నకు కూడా మనము సమన్వయకర్తగా ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఇంకా ఇట్లా ఈయన ఇంకా ఉండారు ఇట్లా అనుకుంటా పోతే ఇంకా పేర్లు కొంచెం కొన్ని రావడం లేదు. ఫ్లెక్సీ ఇప్పుడు తబరేజ్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినారు ఆయనకి, ఆ బాబుకి. ఆ ఫ్లెక్సీ గురించి కూడా చాలా ఇష్యూ జరిగింది. ఆ ఏ వారం రోజులు ఆయనకి కొమ్ము కాసి ఫ్లెక్సీ వేయనీయకుండా, బర్త్డే పార్టీకి ఫ్లెక్సీ వేయనీయకుండా చేసినారన్నా. ఇట్లా సింహాలకందరికీ పార్టీలోకి దింపి, వీళ్ళకందరికీ పిలిచి, వీళ్ళకందరికీ మాట్లాడి, వీళ్ళ దింపి వీళ్ళకందరికీ బ కలమేసంగా పని చేసుకుంటూ మనము ముందుకు పోవాలని, మా పార్టీ రాబోయే కాలంలో మన YCP జెండా రెపరెపలాడాలంటే వచ్చే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మనము మన సత్తా తాగాలంటే మన జెండా రెపరెపలాడాలంటే పార్టీ ముందుకు పోవాలని.